కాంగ్రెస్ ప్రజాపాలన విజయోత్సవాల ముగింపు వేడుకలు కలర్ఫుల్గా నిర్వహించాలని సర్కార్ నిర్ణయించింది. ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జరిగే సెలబ్రేషన్స్ ఏర్పాట్లపై ఉన్నతస్థాయి సమీక్షా సమావేశం జరిగింది. ఫుడ్ స్టాల్స్ నుంచి డ్రోన్ షో వరకు, సెల్ఫీ పాయింట్ల నుంచి పార్కింగ్ లాట్ల వరకు ఎక్కడా లోటు రావద్దని సీఎస్ అధికారులను ఆదేశించారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఈ వేడుకల్లో హైలైట్గా నిలవబోతోంది.
ప్రజాపాలన విజయోత్సవాలు చివరి మూడు రోజులు అద్దిరిపోయేలా సర్కార్ ప్లాన్ చేస్తోంది. సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణతో పాటు మూడు రోజుల పాటు సినీ రంగ ప్రముఖులతో మ్యూజికల్ నైట్ ఏర్పాటు చేస్తారు. సిటీలోని ప్రముఖ హోటళ్లు, రెస్టారెంట్లు, ఇతర సంస్థల వాళ్లతో ఫుడ్ స్టాల్స్, డ్వాక్రా, ఇతర మహిళా సంఘాలతో హస్తకళల స్టాల్స్ ను ఏర్పాటు చేస్తారు. భారీ ఎత్తున drone show, laser show, crackers show తదితర కార్యక్రమాలు ఉంటాయి. డిసెంబర్ ఏడున సంగీత దర్శకుడు వందేమాతరం శ్రీనివాస్ బృందం, ఎనిమిదవ తేదీన రాహుల్ సిప్లిగంజ్, తొమ్మిదవ తేదీన థమన్ టీంతో మ్యూజిక్ కన్సర్ట్స్ ని ప్లాన్ చేస్తున్నారు. ఈ నెల తొమ్మిదిన సచివాలయంలో ముఖ్యమంత్రి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేస్తారు. అనంతరం drone show, laser show, cracker show ఉంటాయి. ఆ రోజున ఐమాక్స్ హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో మ్యూజికల్ నైట్ ను ఏర్పాటు చేశారు. తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి పీవీ మార్గ్ వరకు ఐదు సెంటర్ల దగ్గర ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికల్లో భిన్న రీతుల సాంస్కృతిక కార్యక్రమాలను ప్లాన్ చేశారు. ఇదే మార్గంలో ఫుడ్ స్టాల్స్, హస్తకళల స్టాల్స్, పలు శాఖల స్టాల్స్ తో కలిపి దాదాపు నూట ఇరవై స్టాల్స్ ను ఏర్పాటు చేస్తున్నామని సీఎస్ శాంతికుమారి తెలిపారు. అక్కడక్కడా సెల్ఫీ పాయింట్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ట్యాంక్ బండ్ నుంచి రాజీవ్ గాంధీ జంక్షన్, సచివాలయం, ఇందిరాగాంధీ స్టాచ్యూ, ఐమాక్స్ జంక్షన్ నుంచి పివి నరసింహారావు మార్గ్ వరకు రకరకాల విద్యుత్ దీపాలతో అలంకరిస్తున్నారు. మూడు రోజుల పాటు పెద్ద సంఖ్యలో నగరవాసులు వచ్చే అవకాశమున్నందున తాగునీరు, టాయిలెట్ల సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లు, పార్కింగ్ తదితర వసతుల విషయంలో ఎలాంటి లోటు రాకుండా చేసుకోవాలని సీఎస్ అధికారులను ఆదేశించారు. ప్రధానంగా తొమ్మిదవ తేదీన తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి లక్ష మంది హాజరయ్యే అవకాశమున్నందున ఆ స్థాయిలో ఏర్పాట్లను చూసుకోవడానికి అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటున్నాయి. ఏర్పాట్లను పర్యవేక్షించడానికి సంబంధిత శాఖల అధికారులతో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు.